కూడా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఇద్దరూ కూడా ఎలక్షన్స్ ముందు ఇలాంటివి.
అవును. హ్మ్.
అలాగే ఇద్దరికి మీడియాలు
హ్మ్. అవును.
కాకపోతే అక్కడ ఇద్దరికి రెండే మీడియాలు ఉంటాయి. మిగతా మీడియాలు ఎవడ అధికారంలోకి వస్తే వాళ్ళకి సపోర్ట్గా ఉంటాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళకి కలంజేర్, అంతకుముందు సన్ టీవీ ఉండేది, తర్వాత కలంజేర్ వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆహ్, ఆళ్ళకి జయ టీవీ ఉంది.
అదే జయా టీవీ పెట్టుకున్నారు, వాళ్ళది ఒకటి నడుస్తుంది.
హ్మ్. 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 అవును. అవును.
ఆ తర్వాత రాజు కూడా అక్కడ వాళ్ళకే పని చేసి పెడుతుంటుంది.
హ్మ్. అవును. వాళ్ళదే అంట. అవును. హ్మ్.
మిగతా ఈ ఛానళ్ళన్నీ పై పైన నడుస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
మిగతా మీడియాని ఎవరిని బతకనిచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి ఛానళ్ళు ఇటు టీడీపీకి ఒక అరడజన్ ఉంటాయి, వైసీపీకి ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! అవును. అవును.
మిగతా వాళ్ళు న్యూట్రల్గా ఉంటూ అధికారంలో ఉన్నోడికి సపోర్ట్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ మీడియా.
హ్మ్.
ఇక్కడ ఆ విషయంలోనే తేడా.
హ్మ్.
అదే jagan దెబ్బ కొట్టింది, తమిళనాడు రాజకీయం కాకుండా చేసింది.
హ్మ్. హ్మ్. కానీ రెండు దఫాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పరిస్థితి ఒక పది శాతం ఓట్లే గెలుపు డిసైడ్ చేస్తున్నాయి. పది శాతం ఓట్లే గేమ్ ఆడుతున్నాయి రెండు పార్టీలతో. మొన్న జరిగిన, అంతకు ముందు జరిగిన. క్లీన్ స్వీప్ అయిపోయిందంటే అక్కడ కూడా క్లీన్ స్వీప్ అయిపోయింది తమిళనాడులో ఒ- ఒక టైంలో. ఇక్కడ కూడా మొన్న దాదాపుగా పదకొండు స్థానాలంటే ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఆ, పడిపోవడం. ఇది కంటిన్యూ అవుతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని మనం ఎలా అనుకుంటాం? మళ్ళీ పది శాతం ఓట్లే డిసైడ్ చేస్తాయేమో.
ఇక్కడికి అక్కడికి తేడా ఏంటంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు, అక్కడ దాదాపు రెండు వందల ముప్పై తొమ్మిది.
రెండు అవును.
అందులో ఆరే సీట్లు వచ్చినాయి, ఆరు సీట్లు వచ్చినాయి ఒకసారి డిఎంకే.
కానీ అందులో రెండు వందల ఇరవై ఐదు ఆ? ఆ, అవును అదే.